నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో విద్యుత్ పొదుపుపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ ఎస్సీ కార్యాలయం నుంచి బంగ్లా సర్కిల్ వరకు సాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ నాలుగు నుంచి ఇరవై వరకు ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నామని, ప్రజల అవసరానికి తగ్గట్టే విద్యుత్ వినియోగించుకోవాలని సూచించారు. ఫ్యాన్లు, లైట్లు, ఏసీలు అవసరం ఉన్నప్పుడే వాడాలని, ఇంటి వైరింగ్ లో ప్రతి సర్క్యూట్ కి ఎర్త్ వైర్ తప్పనిసరిగా అమర్చుకోవాలని తెలిపారు. దీనివల్ల వోల్టేజ్ నియంత్రణతో పాటు విద్యుత్ పొదుపు, షార్ట్ సర్క్యూట్ల నివారణ జరుగుతుందని చెప్పారు. విద్యుత్ పొదుపుకు ప్రతి ఒక్కరూ సహకరించి భావితరాలకు వెలుగు నింపాలని ఆయన కోరారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎల్ఈడి బల్బులను వాడదాం, విద్యుత్ పొదుపు చేద్దాం. ఎల్ఈడి బల్బులను వాడదాం, విద్యుత్ పొదుపు చేద్దాం. కరెంటు ఆదా చేద్దాం, భావితరాలకు భరోసానిద్దాం.
ఆదాయం మీటర్లకు స్మార్ట్ విధానాన్ని అనుసరించండి. ప్రతి కరెంటు మీటర్ అవుతుంది స్మార్ట్ మీటర్. కరెంటు విభాగం ద్వారా జనహితార్థం జారీ.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు జాతీయ ఇంధన పొదుపుపై ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో మరి అన్నమయ్య జిల్లా ఏపీఎస్పీడీసీఎల్ ఎస్సీ గారి ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహనగా ఒక ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇంధన పొదుపు పైన ఇంధన పొదుపు వినియోగదారులు ఏ విధంగా పొదుపు చేయాలి, అలాగే మన ఏపీఎస్పీడీసీఎల్లో వేరే పథకాలు, వేరే స్కీమ్స్, కొత్త స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా అనేటువంటి దానిపైన కూడా మనం అన్నమయ్య జిల్లా ఎస్సీ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా మీరు ప్రజలకు ఏ విధమైన అవగాహన ఇవ్వడం జరిగింది, దానిపైన ఒక సమాచారం ఇవ్వండి సార్.
ప్రజలందరికీ నమస్కారం.
ఇక్కడ.
మనము ప్రతి సంవత్సరం కూడా ఈ డిసెంబర్ నెలలో ఒక వారం రోజుల పాటు ఈ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నాము ప్రభుత్వం ఆధ్వర్యంలో. దీనికి ఈ సంవత్సరం డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఈ వారోత్సవాలు జరుగుతూ జరగడం జరపడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనం రాయచోటి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది, ప్రజలందరికీ కూడా అవగాహన కొరకుగా. ఇందులో ప్రజలందరికీ ముఖ్యంగా విద్యుత్ శాఖ వారి తరపున విజ్ఞప్తి ఏమిటంటే, మీరందరూ కూడా మీ దినచర్యలో భాగంగా విద్యుత్ పొదుపుని చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అందులో మీరు మీ అవసరాల మేరకి విద్యుత్తుని సక్రమంగా వినియోగించుకోవాలి. మీకు అవసరం ఉన్నప్పుడే ఫ్యాన్లు వేసుకోండి, అవసరం ఉన్నప్పుడే లైట్లు వేసుకోండి, అవసరం వరకే ఏసీలు వాడండి. ఆ ఏసీలు కూడా ఇరవై నాలుగు డిగ్రీలకి పైన టెంపరేచర్లో ఉండేటట్టు చూసుకుంటే మనకు ఆరోగ్యపరంగా కూడా మంచిది. మన రక్త ప్రసరణ కూడా సరిగ్గా సవ్యంగా జరుగుతుంది. కాబట్టి అంతకంటే తక్కువ అయినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ కూలింగ్ ఉంటుంది కాబట్టి శరీరంలో రక్త ప్రసరణ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఆరోగ్యపరంగా ట్వంటీ ఫోర్ డిగ్రీస్ కంటే పైన పెట్టుకుంటే మంచిది. అదేవిధంగా దానివల్ల ఏంటంటే విద్యుత్ పొదుపు కూడా బాగా జరుగుతుంది. ఫ్రిడ్జ్లు అలాంటివి కూడా ఏమైనా ఉంటే మనకు ఫ్రీక్వెంట్గా తీయకుండా అవసరమైనప్పుడు మాత్రమే తీసి వెంటనే క్లోజ్ చేసే పరిస్థితి పెట్టుకోవాలి. మీ ఇంటికి అన్నీ కూడా కిటికీలు అవన్నీ కూడా తెరిచిపెట్టుకున్నందువల్ల గాలి ధారాళంగా లోపలికి వస్తుంటుంది, లైట్లు వేయాల్సిన అవసరం రాదు. సో పగలు పూట లైట్లు అవి వేసుకోవాల్సిన అవసరం రాకుండా చూసుకోవాల్సిందిగా కోరడమైనది. అట్లాగే మీ పిల్లలందరికీ కూడా ఈ విద్యుత్ పొదుపుని గురించి ముఖ్యంగా ఏదైనా సరే ఇంధన వనరులు ఏవైనా కూడా వృధా కానీరాదు అని ఒక మంచి దాని మీద వాళ్ళందరికీ కూడా నేర్పించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నాము. అట్లాగే మీరు వైరింగ్ చేసుకునేటప్పుడు, మీ ఇంటికి వైరింగ్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా ఇంటి మొత్తానికి కూడా ఎర్త్ వైరు రన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ ఎర్త్ వైరు ప్రతి ప్లగ్ పాయింట్కి, ప్రతి ఫ్యాన్ బాడీకి, ఫ్రిడ్జ్ బాడీకి, కంప్యూటర్స్ బాడీకి, ప్రతిదానికి కూడా బాడీ ఎర్తింగ్ కంపల్సరీగా ఉండాలి. ప్రతి త్రీ పిన్ సాకెట్కి కూడా ఎర్తింగ్ ఉండాలి. అవన్నీ కూడా తీసుకొచ్చి మీ ఇంటి ఆవరణలో ఒక ఎర్త్ పిట్టు పెట్టుకుని దానికి కనెక్షన్ ఇచ్చి ఆ ఎర్త్ పైపు ద్వారా అది ఎర్తింగ్ ఉంటే మీకు వోల్టేజ్ కూడా బాగుంటుంది, మీకు ఎనర్జీ కూడా సేవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, మీకు ప్రొటెక్షన్ పరంగా కూడా మీకు రక్షణగా ఉంటుంది.
ఇంకా కూడా ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్ అని ఉంటుంది. అది మీ మెయిన్ స్విచ్లో భాగంగా ఫిక్స్ చేసుకుంటే మీకు ఏదైనా ఇంట్లో ఇబ్బంది, ఏదైనా ఫాల్ట్ కరెంట్స్ వచ్చినప్పుడు వెంటనే ట్రిప్ అయిపోతుంది. చిన్న లీకేజ్ కరెంట్స్ వచ్చినా కూడా ట్రిప్ అయిపోతుంది. కాబట్టి మనకు ప్రాణాలకు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రమాదాలని నివారించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఇంటిలో విధిగా ఎర్తింగ్ చేసుకోవాలి, ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్స్ పెట్టుకోవాల్సిందిగా విద్యుత్ శాఖ తరపున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం నుండి పిఎం సూర్యఘర్ పథకం ఉంది, సోలార్ రూఫ్ టాప్స్ పెట్టుకునేందుకు కొరకుగా. అందులో వన్ కిలోవాట్ ప్లాంట్కి ముప్పై వేలు, టూ కిలోవాట్ ప్లాంట్కి అరవై వేలు, త్రీ కిలోవాట్ ప్లాంట్కి డెబ్బై ఎనిమిది వేలు, త్రీ కిలోవాట్ పైన టెన్ కిలోవాట్ వరకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. వారందరికీ కూడా డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ ప్రభుత్వం తరపున అన్ని మీరు ప్లాంట్ పెట్టుకున్న తర్వాత నలభై రోజుల లోపల మీకు అది క్లెయిమ్ చేయడం, అది అది మీకు రీఫండ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఇంటి మీద, మీ రూఫ్ టాప్ మీద మీ యొక్క వాడకాన్ని బట్టి ఒక కిలోవాట్ నూట ఇరవై నుంచి నూట యాభై యూనిట్ల వరకు మీకు ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి మీ వినియోగం ఎంత ఉందో దాన్ని బట్టి ప్లాంటు ఎంత కెపాసిటీ పెట్టుకోవాలనేది నిర్ణయించుకోండి. దానికి సంబంధించిన రేట్ అనేది మీ యొక్క కంపెనీ సెలక్షన్ని బట్టి, అదేవిధంగా డిజైన్ సెలక్షన్ని బట్టి, స్టాండ్ డిజైన్ సెలక్షన్ బట్టి, ఆ ఒక్క మోడల్ సెలక్షన్ బట్టి మీకు ప్రైసెస్ ఒక ఐదు వేల వరకు అటు ఇటుగా ఒక కిలో వాట్కి వేరీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవి మీరు మీ పోర్టల్లోకి వెళ్ళి రిజిస్టర్ అయిన తర్వాత మీకు వెండార్స్ లిస్టు కనబడుతుంది. ఆ వెండార్స్లో మీకు నచ్చిన వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకొని మీరు వారితో ఇవన్నీ కూడా మాట్లాడుకొని అది పెట్టుకుంటే దానికి ఇరవై ఐదు సంవత్సరాల పాటు మేము డిపార్ట్మెంట్ వారు అగ్రిమెంటు ఇచ్చి నెట్ బిల్లింగ్కి అగ్రిమెంటు ఇవ్వడం జరుగుతుంది. సో ఇరవై ఐదు సంవత్సరాల పాటు మీకు నెట్ బిల్లింగ్ జరుగుతుంది.